మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్లలో కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, పూలే ఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ గొరిగి రాధిక నరసింహ కురుమ 200 మందితో కల్వకుంట్ల కవిత సమక్షంలో తెలంగాణ జాగృతి తీర్థం అందుకున్నారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ, కురుమ సంఘం అధ్యక్షుడు నరసింహ మరియు తన మిత్ర బృందంతో తెలంగాణ జాగృతిలో చేరటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కొన్ని సంవత్సరాలుగా ఉన్న మంచినీటి సమస్యపై తెలంగాణ జాగృతి పోరాటం చేసి మంచినీటిని అందిస్తామని హామీ ఇచ్చారు. గురిగి నరసింహ కురుమ మాట్లాడుతూ, కల్వకుంట్ల కవిత బీసీ పట్ల చేస్తున్న పోరాటాలు చూసి తెలంగాణ జాగృతిలో మా మిత్ర బృందంతో కండువ కప్పుకున్నామని, అదేవిధంగా ఒకరికి ఉప్పల్ ఇన్ఛార్జిగా, మరొకరికి షాద్నగర్ ఇన్ఛార్జిగా నియమించడం, కురుమలలో ఉన్న సఖ్యతతోనే మాకు ఇన్ఛార్జీలుగా ఇవ్వటం చాలా ఆనందంగా ఉందని, మా కురుమల తరఫు నుండి కల్వకుంట్ల కవితకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో జాగృతిలో నేను నా సంబంధికులు సుమారు ఒక 200 మందితోని ఈరోజు అక్కగారి ఆధ్వర్యంలో జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. అక్కగారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి సమస్య మీద ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ సమస్యల సాధనకై కృషి చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అక్కగారి ఆధ్వర్యంలో బీసీల కోసం ముఖ్యంగా నిరంతరం కొట్లాడుతున్నటువంటి అక్కగారికి వారి పోరాట పద్మను చూసి నేను జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా మా కుర్మ బిడ్డలైనటువంటి గోపు సదానంద్ గారికి ఉప్పల్ ఇన్ఛార్జ్ చేయడం, అదేవిధంగా సీమల రమేష్ గారికి షాద్నగర్ ఇన్ఛార్జ్ చేయడం కూడా మా కుర్మల రాజకీయ భవిష్యత్తు అక్కగారి ఆధ్వర్యంలో మాకు మెరుగుపడుతుందన్న ఉద్దేశంతో ఈ రోజు జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. తప్పకుండా అక్కగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమస్యలపై పోరాడతామని తెలియజేస్తున్నాం.
తో పాటు మన గొరిగె నరసింహ గారు చాలా ముఖ్యమైనటువంటి కుర్మ సంఘం యువ నాయకులు, రాష్ట్ర నాయకులు. మరి తాను పెద్ద సంఖ్యలో తమ యావత్ మంది సంఘ సభ్యులతోని, కుటుంబ సభ్యులతోని జాగృతిలో చేరడం చాలా సంతోషం. మరి జాగృతి అవసరం కాబట్టి నరసింహ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అట్ the same time హైదరాబాద్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఖచ్చితంగా జాగృతి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఉదాహరణకి ఈ బోడుప్పల్ మున్సిపాలిటీలోనే 3 రోజులకు ఒక్కసారి కూడా మంచినీళ్ళు వస్తలేవంటే ఇంత ప్రాథమిక సమస్య మీద కూడా ఇంకా మాట్లాడాల్సి రావడం, తెలంగాణ వచ్చినాక 12 ఏళ్ళైనా ఇంకా హైదరాబాద్ చుట్టుముండు మంచినీటి సమస్య ఉండడం అన్నది దారుణం. దీనికోసం ఖచ్చితంగా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని జాగృతి నుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.